ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇది వర్షాకాలం. వర్షాకాలంలో ఏమిటంటే వర్షాలు పడి బాగా చెట్లు బీభత్సంగా పెరుగుతున్నాయి. బీభత్సంగా పెరగటం వల్ల ఏమవుతుందంటే, ఆ పెరిగిన వాటికి పెరిగి బాగా ఎక్కువ అవుతుంది కదా, ఆ ఎక్కువైనప్పుడు పాములు చేరటానికి ఒక ఆస్కారం ఉంటుంది. ఆ పాములు రావడానికి ఆస్కారం ఉంటుంది. పాములు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఆ పాములు కనపడవు, మనకు గడ్డిలో ఉంటాయి. మనం ఏంటంటే చేనుకి, ఇప్పుడు రైతు ఉన్నాడు, చేనుకి వెళ్తుంటాడు. వెళ్తున్నప్పుడు ఏంటంటే అతను ఏదో ధ్యాస మీద వెళ్తుంటాడు, పాము ఉందన్న గమనించడు. ఆ గడ్డిలో వెళ్తున్నప్పుడు ఏమైందంటే ఆ పాముకు ఎక్కడొకక్కడ తగులుతుంది. తగిలినప్పుడు దానికి సురుగు పుట్టింది. సురుగు పుట్టి అది కాటేయడానికి కారణం అవుతుంది. రీసెంట్గా నేను రెండు చూశాను, ఇద్దరిని చిలకలూరుపేటలో చూశాను. రెండోది నిన్న న్యూస్లో ఒకరు చూశాను. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు చెప్పుల్లో ఉన్నాయంట. చెప్పుల్లో పాము, చెప్పు వేసుకోగానే ఆ పాము కాటేసింది, అతను అక్కడే చనిపోయి. రీసెంట్గా వేరే ఒక అతన్ని పాము కాటేసింది. కాటేస్తే ఇప్పుడు అతను సీరియస్గానే ఉన్నాడు.
మన పరిచారకుడు గోపి అనేవాడిని పాము కరిచింది. వాడు ఆసుపత్రిలో ఉంటే వాడి కోసం వెళ్ళే ప్రార్థన చేయి.
డాక్టర్లు చెప్పలేము, సీరియస్గా ఉందని చెప్తున్నారు. కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే, ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క మా బయట తిరుగుతున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు తక్కువ ధరలోనే షూలు వచ్చాయి, లబ్బర్ షూలు. లబ్బర్ షూలు అనేవి వచ్చాయి. ఆ లబ్బర్ షూలు వేసుకున్నారనుకో మోకాళ్ళ దాకా ఉంటాయి. మనం ఎలాగ చెప్పులు వేసుకొని బయటికి వెళ్తున్నాం, ఆ చెప్పుల బదులు లబ్బర్ షూ వేసుకున్నారనుకో స్టైల్గా, అది కూడా స్టైల్గానే ఉంటుంది. షూ వేసుకుని వెళ్ళారనుకో, ఒకవేళ పాము కాటేసినా అది మన శరీరానికి తగలదు. ఎందుకంటే అది లబ్బర్ ఉంటుంది. ఆ లబ్బర్కి తగిలి అది కొట్టేసి వెళ్ళిపోద్ది, నీకు క్షేమంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు లబ్బర్ షూలు వాడండి. వర్షాకాలం వరకు లబ్బర్ షూలే వాడండి. ఎందుకంటే మనం జాగ్రత్త పడాలి. మనం జాగ్రత్త పడితేనే మన కుటుంబం బాగుంటుంది. ఇప్పుడు రైతు ఉన్నాడు, రైతు ప్రతిరోజు పొలం వెళ్ళాలా, గడ్డి కోయాలా, నీళ్లు పెట్టాలా, మందు వేయాలా, ఇవన్నీ ప్రతిరోజు రైతు కామన్గా చేయాల్సిన పనులు. కానీ ఆ రైతు మరి సడన్గా సిక్ అయితే ఆ పని ఎవరు చేస్తారు? మళ్ళా ఆ పని పిల్లల మీద పడుతుంది. అందుకని ప్రతి రైతు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రబ్బర్ షూ తీసుకోండి. మన కాంక్రీట్కి వేస్తారు కదా షూలు, అలాంటివే రబ్బర్ ఇంకా తేలికవి ఉంటాయి, ఎక్కువ దూరం నడవగలిగే నడవగలిగే షూ ఉంటాయి. కాబట్టి అవి తీసుకొని అవి వేసుకోండి. వేసుకొని ఈ వర్షాకాలం వరకు కాపాడుకోండి. ఎందుకంటే మీ రక్షణ కొరకు దేవుడి కృపలో నేను ఎందుకో మాట్లాడాలనిపించింది, మాట్లాడుతున్నాను. నిన్న నిన్న రీసెంట్గా నేను చూశాను, నిన్న న్యూస్ చెప్పుల్లో చెప్పుల్లో పాముందంట కనపడకుండా. అంటే చెప్పులు అంటే షూ టైప్లో కొన్ని ఉంటాయి కదా, ఆ షూలో ఆ చెప్పులు లాంటివి వాటిల్లో పాముందంట. అతను తెలియక ఏం చేసిన సాఫ్ట్వేర్ అంటే అది ఒక సిటీలో సిటీలోనే జరిగింది. ఇంకా సిటీలోనే జరిగిందంటే పల్లెటూరులో జరగటానికి జరగవు అంటానికి కా వీలు లేదు కదా, జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఒక రైతే కాదు, ప్రతి ఒక్క చోట ఉన్న ప్రతి చోట ప్రతి ఒక్కరు జాగ్రత్త పడండి. ఒక వస్తువు తీసేటప్పుడు ఏం లేదు లేని తీయద్దు. ఒకటికి రెండు సార్లు ఆ వస్తువుని కదిలించి తీయండి. ఎందుకంటే పాములు బీభత్సంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు అవి ఎక్కడ ఉంటున్నాయో ఎవరికి తెలియట్లా, అలా తిరుగు వస్తున్నాయి పాములు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు సేఫ్టీ పాటించండి, సేఫ్టీగా ఉండండి. మీరు సేఫ్టీకి బతికుంటే బఠానీలు అమ్ముకోవచ్చని పెద్దలు సామెత చెప్పారు. అలాగే మీరు జాగ్రత్త పడినారు జాగ్రత్త పడితే మీ కుటుంబానికి ఒక భరోసాలా నిలబడగలుగుతారు. కాబట్టి దయచేసి మీరు షూ కొనుక్కొని షూ వాడండి ఈ వర్షాకాలం వెళ్ళేంతవరకు. అది కూడా షూ వాడుతున్నారంటే ఆ షూ వేసుకునేటప్పుడు ఒకసారి ఒకటి రెండు సార్లు విదిలించండి. విదిలించి చూడండి, చెక్ చేయండి. ఏం లేదు అనుకుంటే వేసుకోండి. ఎందుకంటే షూల్లో తేలుండొచ్చు, పాము ఉండొచ్చు, ఏంటి ఇంకా పురుగులు. ఎందుకంటే చలికాలం వర్షాకాలం ఏంటంటే అవి వాటికి ఎచ్చగా ఉంటుంది, అవి లోపలకి వెళ్ళి దాంకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క సామాన్యుడు ఎవరైనా సరే సంథింగ్ షూ వాడండి, దయచేసి షూ వాడండి. మీకు ప్రేమపూర్వక చెప్తున్నాను. దేవుడు దేవుడు ఎందుకో నాకు ఈ ఈరోజు చెప్పించాలని అనుకున్నాను. ఎందుకంటే నాకు నిన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పాము కరిసింది అనగానే చాలా బాధ అనిపించింది. చెప్పుల్లో పాము ఉండటం ఏంది, వేసుకోవటం ఏంది, కరవటం ఏంది అని అనిపించి బాధ అనిపించింది. బాధ అనిపించి మీకు ఈ ఈ వీడియో మేము చేస్తున్నాను. దయచేసి వినండి, విని ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు బాగుండాలి. రైతు బాగుంటేనే మనం ఈరోజు ఐదేళ్లతో అన్నం తినగలుగుతున్నాం. ఆ రైతే బాగా రైతే దెబ్బతిన్నాడు అనుకోండి, మనం అన్నం మనకి ఎక్కడ ఇప్పుడు ఉద్యోగం చేసేవాడు రైస్ బియ్యం పండిస్తాడా? పండించలేడు. వడ్లు రా బియ్యం రావాలి అంటే రైతు కష్టపడితేనే మనకి. అందుకని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్కళ్ళు అందరూ బాగుండాలా, దేవుడి కృపలో అందరం బాగుండాలా, అందరం దేవుడికి తెలుసుకోవాలా, దేవుడికి ప్రార్థించాలా. అందుకు నా వంతుగా నేను అందరు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా దేవుని కొరకు ప్రార్థన చేసుకోండి. సేఫ్టీ పాటించండి. షూలు కంపల్సరిగా వేసుకోండి. షూ అది పెద్ద కాస్ట్ కూడా కాదు, అంత మూడు వందలు రెండు వందలు ఉంటుంది. మన ఖర్చుల్లో పోల్చుకుంటే అది చాలా తక్కువ. కాబట్టి మీ అందరూ ఈ ఈ యొక్క గమనిక గమనించండి. ఈ యొక్క గమనిక దయచేసి వినండి. అందరికీ ప్రేమతో చెప్తున్నాను. Praise the Lord, hallelujah.